నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ చక్కని కార్యక్రమం పెట్టినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటాం సార్. ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఆదుకునే పరిస్థితి లేదు. కంపల్సరిగా కూడా మనమే రోడ్డున పడి కంపల్సరిగా పోరాటం అంటూ చేస్తే మనకి ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరుగుతుంది. కాబట్టి రైతుల ఫ్యాక్టరీ ఇది కార్మికుల ఫ్యాక్టరీ అనే ఉద్దేశంతోనే చేశారు తప్ప ఈ షుగర్ ఇండస్ట్రీలో ఎప్పుడు లాభాలు వస్తాయి, గవర్నమెంట్ లాభాలు చేసుకునే ఉద్దేశం కాదు. షుగర్ ఇండస్ట్రీ నష్టాల బాటలో వెళ్లకుండా దాన్ని అలా చేసుకెళ్తే దీని మీద ఆధారపడిన లక్ష మంది కుటుంబాలు కూడా బాగుపడతారనే ఉద్దేశంతో సహకరించినందుకు, ఇప్పుడు దాకా సహకరించిన వైఎస్ఆర్ గవర్నమెంట్ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిసారి కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, పదే పదే ఆ పేరు చెప్పడానికి కారణం ఏంటంటే, కష్టాలు ఉన్నప్పుడు ఆదుకునేవాడే మహానుభావుడు దేవుడు. ఆ దేవుడు ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈ రోజు ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు గవర్నమెంట్ లాస్ట్ ఇయర్ పేమెంట్ చేసి ఈ రోజు దాకా నిలబడటానికి కారణం ఆయన ఇచ్చిన డబ్బే. ఈ రోజు ఈ గవర్నమెంట్ ఆదుకుంటే కంపల్సరీగా రైతులు కానీ కార్మికులు చెప్పుకునే పరిస్థితి. కానీ మాటిచ్చి వమ్ము చేసి కార్మికుల నోట్లో అదేవిధంగా రైతుల నోట్లు ఈ రోజు మట్టి కొట్టడం జరిగింది. కాబట్టి మనందరం ఏకతాటిపై నిలబడి ఈ కార్యక్రమాన్ని తలపెట్టినందుకు ప్రతి ఒక్కరిని పేరు పేరు నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మన ఫ్యాక్టరీని నమ్ముకున్న రైతు సోదరులు కానీ కార్మికుల సోదరులందరూ కూడా న్యాయం జరిగేటట్టు, అదేవిధంగా ఎందుకంటే రైతులు కూడా చాలా మంది వదిలేస్తారని చెప్పి అనుకున్నారు, ఎట్టి పరిస్థితులు వదిలేదు. దానికి గిట్టుబాటు ధర లేక కానీ, కార్మికులు అనుకున్న టైంలో జీతాలు లేక కానీ ఫ్యాక్టరీ పరిస్థితి వచ్చింది కానీ కాకపో వచ్చింది కానీ లేకపోతే మాత్రం కంపల్సరిగా దీనికి రైతులు సరిగా సరైన వంగడాలు ఇచ్చి ఉంటే మాత్రం, దానికోసం చేసింటే మాత్రం నూట నూరు రూపాయలు ఈ ఫ్యాక్టరీ లాభాల బాటలో నడుస్తుందని చెప్పని తెలియపరుచుకుంటూ, ఈ చక్కని కార్యక్రమానికి ఈ వేదికకి అఖిలపక్షాలందరినీ పిలిచి ఈ రోజు మీటింగ్ పెట్టినందుకు మీటింగ్ పెట్టిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
డబ్బులు తీసుకోవడం, ఆ డబ్బులు గవర్నమెంట్ ఇచ్చేటప్పుడు రైతు ద్వారా రైతు ద్వారా కూడా కొంత డబ్బు ఇప్పించి వాళ్ళకి రైతు ద్వారా కూడా డబ్బు వాళ్ళకి లేబర్కి అంటే పని కల్పన ఉంటారు రైతు కొంత గవర్నమెంట్ ఇచ్చినట్లయితే పనులు అవుతాయి, రైతు కూడా సులభం అవుతుంది. అది మాత్రం కొంచెం గ్రహించండి. అది కరెక్ట్గా పనిగల పదం కూడా మన షుగర్ ఫ్యాక్టరీ నడిచేటప్పుడు పెడుతున్నారు, లేబర్ దొరకట్లేదు, రైతు పని చేయట్లేదు. అందువల్ల దయచేసి షుగర్ ఫ్యాక్టరీ ఆదుకోవాల్సిందిగా పెద్దలు కోరుకుంటున్నాను. Thank you.
అంటే నేను ఈ ఫ్యాక్టరీ గురించి ఏదో చేస్తాను, కావాలంటే కార్మిక నాయకులు రామనాయుడు గారు దగ్గరే ఉన్నారు. ఎండి గారిని నిలదీసినప్పుడు నన్ను కొడతారా కొట్టారని సందేహం అంటే నేను కొట్టవలసిన పని నాకు లేదు, న్యాయం చేయమను. రాజుగారు ఏమంటారు, మా రాజుగారు పిఎల్ఎన్ రాజు గారు రాయేశారు, నేను నా రాజరికాన్ని నేను కాపాడుతా కాపాడుతానన్నాడు. కానీ కాపాడలేకపోయాడు. దురదృష్టం ఏంటంటే ఇక గోవాడ షుగర్ ఫ్యాక్టరీ మీద ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆశ పెట్టుకొని ఆనాడు తులం బంగారం ముప్పై రూపాయలు పిఎల్ఎన్ రాజు గారు కొన్నప్పుడు వంద రూపాయలు చేసుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి.
అభివృద్ధి చేసే పద్ధతుల్లో మరి ఆ ముందుకు తీసుకెళ్లారు. మరి గతంలో చాలా మంది చెప్పి ఉన్నారు, మరి కొంతమంది కొంత ఏం చేశారు అని కూడా అయితే ఈరోజు పరిస్థితి దానికి వ్యతిరేకంగా ఉంది. ఈరోజు రైతులు పూర్తిగా రోడ్లు పడే పరిస్థితి ఏర్పడింది. రెండు నియోజకవర్గాల్లో ఈరోజు రైతులు చెరుకు మీద ఆధారపడి జీవనం సాగిస్తున్న నేపథ్యంలో సుమారుగా రెండు లక్షల కుటుంబాలు ఈరోజు రోడ్లు పడతా ఉన్నాయి. అంటే అదే సందర్భంలో మేము ఇదే షుగర్ ఫ్యాక్టరీ గురించి రౌండ్ టేబుల్ సమావేశం గత గత నెలలో మరి పెట్టి దీని మీద చాలా మంది మరి అభి మేధావులు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తారని చెప్పేసి పేరు పేరున కూడా అందరికీ తెలియజేస్తాం. ముఖ్యంగా బూడి ముత్యాలనాయుడు గారికి ఈ షుగర్ ఫ్యాక్టరీ మీద పూర్తిగా అవగాహన ఉంది. దీని మీద గతంలో ఎన్నో రకాలుగా దాని మీద దానికి కూడా సమస్యలు కూడా లేవనెత్తిన సందర్భాలు ఉన్నాయి. మేము కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మరి ఇదే వేదికలో ఉన్న మరి కర్ణ ధర్మశ్రీ గారు కానివ్వండి, ముత్యాలనాయుడు గారు కానీ ఆధ్వర్యంలో మరి దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. ఆ రోజు ఏదైతే ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులు, మాడుగుల నియోజకవర్గంలో ఉన్న మాజీ శాసనసభ్యులు గంగెట్టి రామానాయుడు గారు టన్ను చెరుకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి గోవాడ షుగర్ ఫ్యాక్టరీ నుండి చోడవరం వరకు నడిచి వచ్చి మరి జై మన స్టేషన్లో వెళ్ళిపోండి అన్నా సరే వెళ్ళిపోకుండా మేము జైలుకి వెళ్తామండి, జైలుకి వెళ్ళి మేము రైతుల పక్షం నిలబడతాం. మరి రైతే రాజు సందర్భంలో మరి ఆ రోజు జైలుకి వెళ్ళి పెద్ద వాల్ పోస్టులు వేసుకొని, కటకటాల వాల్ పోస్టులు వేసుకొని ఈ రోజు అదే శాసనసభ్యులు ఈ షుగర్ ఫ్యాక్టరీని అమ్మేయాలని ఆలోచనతో ఆల్రెడీ అమ్మేసి ఉన్నారు. ఏదైతే మనంతా ఈరోజు ఈ సదస్సు పెట్టి మన ఫ్యాక్టరీ కాపాడాలని మనం ముందుకెళ్తున్నాం, కానీ వాస్తవానికి ఈ షుగర్ ఫ్యాక్టరీని ఇక్కడ ఉన్న శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కూడా ఆల్రెడీ అమ్మేయడం కూడా జరిగింది. వారు వాళ్ళ భాగాల్ని పూర్తిగా మరి పంచుకోవడంలో వైఫల్యం చెందడం వల్ల ఈరోజు ఫ్యాక్టరీని నిర్మానుష్య పద్ధతిలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధులు రాకుండా మరి ఈరోజు నిలుపుదల చేసే సందర్భం ఉంది. ఏదైతే మరి మన న్యాయ నిపుణులు చెప్పారు, ఇక్కడ మనం ఒక కమిటీగానే మన హైకోర్టుకి వెళ్తే హైకోర్టు నుంచి ఆర్డర్ రావాలి, ఆర్డర్ వస్తుందని చెప్పారు. ఒక రైతుగా కానీ, ఒక రాజకీయ పార్టీగా కానీ, వ్యక్తిగా కానీ వెళ్తే మనకి అవకాశం లేదన్నారు. ఆ సందర్భంలో మేము కూడా జల్ జంగిల్ జమీన్ అని చెప్పేసి ఒక స్వచ్ఛంద సంస్థను కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ సందర్భంలోనే మేము కూడా హైకోర్టుని ఆశ్రయించి ఆల్రెడీ మేము ఫైల్ చేసాం. మీరు కూడా అందరూ కలిపి ఏదైతే మన న్యాయ నిపుణులు చెప్పారో అదే సందర్భంలో ఇంకోటి కూడా మనం ముందుకెళ్లే పరిస్థితి ఉంది. మీరు కూడా ఫైల్ చేస్తే ఏదైనా ఒకటే మనం హైకోర్టుని ఆశ్రయించి మన ఫ్యాక్టరీని మనం కాపాడుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఈ రెండు నియోజకవర్గంలో మరి ఇప్పుడున్న ఒక షుగర్ ఫ్యాక్టరీ తప్పించి పారిశ్రామికంగా ఏది కూడా వచ్చే పరిస్థితి లేదు. ఉన్న ఫ్యాక్టరీని మనం కాపాడుకోలేదు. నియోజకవర్గ ప్రజల్ని అభూతకల్పన చేస్తున్న స్థానిక శాసనసభ్యులకి మరి సరైన బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఉన్న ఉన్నది. మరి రానున్న కాలంలో ఈ రైతు ఈ కార్మికుల్ని ఇక్కడ రెండు నియోజకవర్గాల ప్రజలు ఇబ్బంది పడితే మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వానికి ఈ ప్రజలు సరైన మూల్యం చెల్లించవలసిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఈ సదస్సు వేదికగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా సరే మరి చీకటి రాజకీయాలు పక్కన పెట్టి ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీని కాపాడవలసిన అవసరం ఉంది. షుగర్ ఫ్యాక్టరీని రక్షణ చేయాలి, రైతులకి కార్మికులకి బకాయిలు చెల్లించే విధానంలో దీని ముందుకు రావాలి. చీకటి రాజకీయాలు చేసి ఈ రోజు మీరు రిలే నిరాహార దీక్ష కార్యక్రమాలు చేపడుతుంటే పోలీసుల చేత మా మీద అక్రమ కేసులు బనాయించాడని చెప్పేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నా. ఇది మేము ఎట్టి పరిస్థితి కూడా భయపడం, మాకు పర్మిషన్ ఇవ్వకుండా ఈ రోజు మమ్మల్ని
ప్రజలు కూడా మెజారిటీ ప్రజలు చెరుకు సాగు మీద ఆధారపడి ఉండే పరిస్థితి ఉన్నప్పుడు రెండు వేల ఐదు వందల కెపాసిటీ నుంచి నాలుగు వేల టన్నుల కెపాసిటీ ఫ్యాక్టరీ పెంపుదల చేయడం జరిగింది. ఆ ప్రకారం ఒక ఇరవై సంవత్సరాల ఫ్యాక్టరీ బ్రహ్మాండంగా నడిచింది. రైతులు టైం ప్రకారం పదిహేను రోజులు పేమెంట్ ఇవ్వడం, వర్కర్కి ఇవ్వడం, ఏది చేయడం కూడా చాలా అందంగా ఉండేది. రైతుని ఆదుకునే ఉద్దేశంతో రైతుకు దవ్వ కానీ పిండి కానీ సకాలంలో ఇస్తూ ఫ్యాక్టరీని సక్రమంగా చూసేవారు. ఆ కారణం చేత మన సరిపడ చెరుకు క్రషింగ్ వచ్చేది. కానీ కాలక్రమంలో వచ్చినటువంటి అధికారుల తాలూకు సక్రమంగా బుర్ర పనిచేయని ఆలోచన విధానంతో రైతుకి ఎందుకు డబ్బులు పెట్టుబడి పెట్టాలి, ముందుగా మనం ఎందుకు చెరుకు ఇవ్వాలి, మనం ఎందుకు పిండి ఇవ్వాలి, మనం ఎందుకు రవ్వ ఇవ్వాలి, మనం ఎందుకు పురుగు మందులు ఇవ్వాలి అన్నటువంటి తెలివి తక్కువ ఆలోచన విధానంతో ఈ ఫ్యాక్టరీ విధానం తీసుకొచ్చి గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా రైతుకు మెన్యూరు దావా ఏవి కూడా సకాలంలో ఇవ్వని కారణం చేత రైతు క్రమేపీ చెరుకు సాగు సంబంధించి తగ్గుతూ వచ్చింది. మరీ విచారణ విషయం ఏంటంటే గత సీజన్లో లక్ష ఎనిమిది వేల టన్నులు ఆడితే ఫ్యాక్టరీ చరిత్రలో రాదు. ఎప్పుడో మనందరికన్నా మన జిల్లాలో కన్నా ముందు ఫ్యాక్టరీ తుప్పాల ఫ్యాక్టరీ కూడా ఇప్పుడు ఐదు పర్సెంట్ రికవరీ రాలేదు. అత్యంత దయనీయమైన పరిస్థితి ఐదు పర్సెంట్ రికవరీ రావడం వల్ల రైతుకు పేమెంట్ ఇవ్వడానికి కూడా లేని పరిస్థితి ఏర్పడింది. కానీ రాష్ట్రంలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ కాపాడేటువంటి ఒక పెద్ద అధికారిగా చెప్పుకునేటువంటి వ్యక్తి, షుగర్ కమిషనర్ హోదాలో ఉద్యోగం చేసే వ్యక్తి, రాష్ట్రంలో అన్ని ఫ్యాక్టరీలు మూతపడితే కనీసం నడుస్తున్న నత్తనడక నడుస్తున్న చోడాల ఫ్యాక్టరీ ఆదుకోవాలి కదా, ఏం చేయాలి, ఎక్కడ మెరుగుదిద్దాలి, ఎక్కడ పొరపాటు జరుగుతుందో చూడడానికి కూడా ఆయనకి ఎక్కడ ఖాళీ లేని పరిస్థితి. కానీ చోడాల ఫ్యాక్టరీ తాలూకు రైతుల కష్టాలని, ఉద్యోగుల కష్టాలతో సంబంధించినటువంటి ఏదైతే ఫలాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆయన పర్సనల్ యూజెస్కి ఉపయోగించుకోవడానికి దర్జాగా ఉపయోగించుకుంటూ ఫ్యాక్టరీని గాలి వదిలేసిన పరిస్థితి ఏర్పడింది. మరి ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా గతంలో మన ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు సీజన్లో ఫ్యాక్టరీ ముందు పేమెంట్ ఇచ్చేది. జనరల్ బాడీ కల్లా ముందు పేమెంట్ ఏదైతే బాకీ ఉందో ముందు అనుకున్న రెండు వేల ఐదు వందలు రెండు వేల ఎనిమిది వందలు ఇచ్చేస్తూ మిగతా బాకీల్ని గవర్నమెంట్ రాసి గవర్నమెంట్ జీవోల ద్వారా ఒక సంవత్సరం ఆరున్నర కోట్లు, ఒకసారి పన్నెండున్నర కోట్లు కూడా ప్రభుత్వం ఇచ్చేది. కానీ ఈ సంవత్సరానికి దుస్థితి ఏంటంటే గత సీజన్లో చెరుకు మూడు వేల రూపాయలు కూడా మూడు వేల రూపాయలు ఏదైతే మొదటి పేమెంట్ అన్నారో అది కూడా పదిహేను రోజులు ఇచ్చాడు. ఆ పదిహేను రోజుల తర్వాత పేమెంట్ కూడా ఈ రోజు ఆ మూడు వేల రూపాయలు కూడా ఇవ్వలేకుండా రైతుకి ఈ సంవత్సరం నుంచి కూడా వస్తుంది పరిస్థితి.
ప్రభుత్వంలో గత సంవత్సరం తొమ్మిదో నెలలో జనవరి అయింది, పెద్దలందరూ వచ్చారు, మాట్లాడారు. గత ప్రభుత్వాలు ఏవైతే ఇచ్చాయో వాటికన్నా ఒక పది రూపాయలు ఎక్కువ తెచ్చి మీకు అందరినీ రైతులు ఆదుకుంటాం, మీకు ఎందుకు తొందరగా అఖిలపక్షం పెడతామని చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అఖిలపక్షం కాదు కదా, చోడవరం షుగర్ ఫ్యాక్టరీ ఎలా ఉందో చూడడానికి కాలేదు. సరికదా రైతులు ఉద్దేశం మొక్కజొన్న ఏంటి, ఇంకోటి ఏంటి, ఇతరాలు తెస్తాం పీపీపీ. పెద్దలకి తెలుసో తెలీదో, చట్టాల పట్ల అవగాహన ఉందో లేదో, ఇందాక మిత్రులు దేవుడి గారు చెప్పారు, మనది చోడవరం షుగర్ ఫ్యాక్టరీ సహకార సంఘాల చట్ట ప్రకారం రిజిస్టర్ కాబడినటువంటి చట్టం కనుక ఎవరైతే షేర్ హోల్డర్ ఉన్నారో వారి తాలూకు అనుమతి లేకుండా పీపీపీ, ఏపీపీ, డిపిపి ఏమి చెల్లుబాటు కాదు. ఫ్యాక్టరీ సహకార రంగంలో ఉన్నది, సహకార రంగంలో నడపడం కోసం ఏం చేయాలన్నది ఆలోచించాలి పెద్దలు కొనుపెట్టి. అది కాకుండా ఇత్తనాలు ఇంకోటి ఇంకోటి మీరు ఏదైనా చేయండి, ఆ చెరుకు ఫ్యాక్టరీలో ఉన్న క్యారేజీ నడవాలి, ఆ ఫ్యాక్టరీలో ఉన్న బాయిలర్ రన్ అవ్వాలి, ఆ ఫ్యాక్టరీలో ఉన్న టర్బైన్ ద్వారా జనరేట్ కావాలి ఉత్పత్తి. ఇదంతా జరగాలంటే మేజర్గా ఉన్నటువంటి రా మెటీరియల్ షుగర్ ఉండాలి, షుగర్ కేన్ ఉండగలగాలి. దాన్ని సర్వైవల్ కోసం ఆలోచిస్తున్న పరిస్థితి పక్కన పెట్టి రకరకాల దొంగ తిరుగుతో ఏదో మాట్లాడుతున్న రాజకీయ నాయకుల తాలూకు వారికి మన కనువిప్పు కలిగేలాగా రెండే రెండు విషయాల్ని మన ఎజెండాగా పెట్టుకుని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని నా తాలూకు అభిప్రాయం సార్. ఒకటి, గత ఇరవై నాలుగు ఇరవై సీజన్లో ఏదైతే రైతులు బకాయి ఉన్నారో ఆ రైతుల బకాయిలు, కార్మికుల బకాయిలు చెల్లిస్తూ దాన్ని తొందరగా పెద్దలు ముందుగా చెప్పినట్టు పండగ ముందు చెల్లించాలని. రెండో ముఖ్య విషయం ఏంటంటే తిరిగి ఫ్యాక్టరీని సర్వైవ్ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం రూపాయి ఇవ్వదు, గోతులు కప్పలేదని నా మిత్రుడు చెప్పాడు, మా జనసేన మిత్రుడు నానాజీ. చాలా సంతోషం, గోతులు కాకపోతే ఫ్యాక్టరీకి డబ్బులు ఇవ్వద్దు. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోని ఏదైతే సహకార శాఖ ఉందో ఆ సహకార శాఖ రెండు వేల కోట్ల రూపాయలు మొన్న బడ్జెట్లో, మొన్న గత పదిహేను రోజుల కింద జరిగిన క్యాబినెట్లో ఎన్సీడీసీకి రెండు వేల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేస్తున్నారు.